Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి నాగార్జున సాగర్ హైవేకి first bit commercial bit east facing open plot తీసుకొచ్చాము. ఈస్ట్ ఫేసింగ్లో ఇది వచ్చేసి మనకు లొకేషన్ చూసుకుంటే Choudarpally Village వస్తుంది. ఇవి ఓపెన్ ప్లాటు లొకేషను Yacharam Mandal వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తుంది. ఇది ఇది నాగార్జున సాగర్ హైవేకి first bit and commercial bit. Total plot వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు ఉంది. మనకు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి నలభై ఐదు వస్తుంది, డెప్త్ వచ్చేసి తొంభై ఐదు వస్తుంది. నలభై ఐదు తొంభై ఐదు సైజులో నాలుగు వందల డెబ్బై ఐదు గజాల ఓపెన్ ప్లాట్ మనం సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఫస్ట్ బిట్టు. అలాగే వెస్ట్ సైడ్లో కూడా మనకు రోడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అవైలబుల్గా ఉంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ అవైలబుల్గా ఉంది. చుట్టూ బౌండరీస్ లాగా కడీలు వాతారు. ఇది బ్యాక్ సైడ్లో ఉన్న ముప్పై ఫీట్ల రోడ్డు, మట్టి రోడ్డు. ఫ్రంట్లో వచ్చేసి మనకు వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెహికల్స్ వెళ్ళేదే నాగార్జున సాగర్ హైవే. హైవేకి ఫస్ట్ బిట్టు. అలాగే బ్యాక్ సైడ్లో కూడా రోడ్డు ఉంది. రెండు రోడ్లు ఉన్నాయన్నమాట ఈ ప్లాట్కి. కమర్షియల్ యూజ్ చేసుకోవచ్చు, సెమీ కమర్షియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో హౌస్ కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, ఫ్రంట్లో మనం కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు. Choudarpally గేటు దగ్గర నుంచి కొంచెం పక్కన ఫంక్షన్ హాల్ ఉంది కదా, పక్కన ఫంక్షన్ హాల్ నుంచి మూడో ప్లాట్ వస్తుందన్నమాట ఇది. ఓకేనా? Crystal clear title, crystal clear property, crystal clear document ఉన్నాయి. మనకు ఇది ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఓనర్ కోట్ చేసే ప్రైస్ పద్నాలుగు వేలు చెప్తున్నారు. పర్ స్క్వేర్ యార్డ్కి గజం పద్నాలుగు వేలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. Only only serious genuine buyers మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టైం వేస్ట్ చేయకండి. ఓకేనా? అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ డా డీటెయిల్స్, లొకేషను, మీ ప్రాపర్టీది అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. నేను మన ఛానల్లో ప్ర మీ వీడియోని పోస్ట్ చేసి తొందరగా సేల్ చేయడానికి నేను అనేది మీ వీడియో అంటే మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ప్రాపర్టీలు కొనాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎనీ ప్రాపర్టీ మేము కొనిపిస్తాము ఫ్రెండ్స్, అమ్మిస్తాము. Thank you thank you for watching this video friends.